దయచేసి ఈ వర్ణనలు వింటున్నప్పుడు అందరూ కూడా కులాభిమానంతో కాకుండా భారతీయమైన అభిమానంతో వినండి. ప్రత్యేకించి ఏ ఉద్దేశంతో వీటిని చెబుతున్నాము అంటే, ఈవేళ కుల స్వరూపాలు మారాయి, కుల వృత్తులు మారాయి. అందువలనే నేను విద్యావంతులైన వారందరూ బ్రాహ్మణులు అన్నాను. మరి క్షత్రియులు ఎవరు? అప్పుడు క్షత్రియులు వీరోచిత ధర్మంగా యుద్ధాలు చేసేవారు, దేశ రక్షణ బాధ్యత, దేశ పరిపాలన బాధ్యత వహించేవారు. అంచేత ఈ రోజుల్లో క్షత్రియులు అంటే దేశాన్ని పరిపాలించే రాజకీయ నాయకులంతా క్షత్రియుల కిందే లెక్క. దేశాన్ని రక్షించేటువంటి సైన్యం, మిలిటరీలో ఉండేవారంతా క్షత్రియుల కిందే లెక్క. ఆ పైన రక్షణ బాధ్యత వహిస్తున్న రక్షక భట శాఖ, పోలీసు డిపార్ట్మెంట్ అంతా క్షత్రియుల కింద లెక్క. ఇలా తీసుకుంటే మనకి ఏ రకమైన చికాకులు ఉండవు. అప్పుడు అన్ని వర్ణనల్ని మనం అంగీకరిస్తాం. లేకపోతే వాళ్ళు ఏదో ఎక్కువ చెప్పుకున్నారు, మమ్మల్ని ఏదో తక్కువ చేశారు, ఈ మాటలన్నీ తప్పు. తీసుకోవలసిన విధానం ఇది. అంచేత రాజకీయ నాయకులు, మిలిటరీలో ఉండేటువంటి సైనికులు, రక్షణ వ్యవస్థలో ఉండే పోలీసులు ఎలా ఉండాలో ఒక్క మాటలో చెబుతున్నాడు. 5 10 చేయని వారు మా క్షత్రియులు అంటాడు. చమత్కారంగా చెప్పడం తెనాలి రామకృష్ణుడి లక్షణం. 5 10 చేయని వారు అంటే ఏమిటండి? 5 10 చేయడం ఏమిటి? 5 రూపాయలు ఇస్తే వడ్డీ వ్యాపారం చేస్తే 10 రూపాయలు అవ్వచ్చు 5 ఏళ్లకి, లేదా 6 ఏళ్లకి, 10 ఏళ్లకి పోనీ. 5 10 చేయడం అంటే మరి వడ్డీ వ్యాపారానికి సంబంధించిన మాట అయితే వైశ్యుల గురించి చెప్పాలి, ఇక్కడ ఎలా చెబుతారండి? కానీ ఇక్కడ 5 10 చేయడం అంటే చమత్కారం. ఇది 5, ఇది 10 అంటే ఒంటి చేత్తో ఇలా అంటే 5, రెండు చేతులతో ఇలా అంటే 10. అంటే ఆ రోజుల్లో ఆ క్షత్రియులు ఎవరికీ తల వంచి నమస్కరించేవారు కాదు. గమనించండి, మిలిటరీలో ఉండే సైనికులు ఎప్పుడూ కూడా తల వంచి నమస్కరించే పరిస్థితుల్లో ఉండకూడదు. పౌరుషంతో ధైర్యంగా హిమాలయ పర్వత శిఖరాలతో సమానంగా వాళ్ళు నిలబడాలి తప్ప వాళ్ళ తల్లిదండ్రులకి గురువులకి తప్ప శత్రువుకి తల వంచి నమస్కరించే పరిస్థితుల్లో మిలిటరీ వాళ్ళు ఉండకూడదు. పోలీసులు ఎవరికి 5 10 చేసే పరిస్థితి ఉండకూడదు. అంటే చేతులు వంచి నమస్కరించి బాబు అడియేం దాసోహం అనే పరిస్థితి పోలీసులకు రాకూడదు. ఒక జిల్లాకి అత్యున్నత అధికారి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఎస్పీ దగ్గర నుంచి ఏఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ, చివరి కానిస్టేబుల్ వరకు కూడా ఎంత ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తినైనా సరే లాక్కు రాగలగాలి స్టేషన్కి. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మాభిమానాన్ని చంపుకుని ఎవరికో దాసులుగా ఉండకూడదు, స్వతంత్రంగా ధైర్యంగా మాట్లాడగలగాలి. ఇది మనం ఆలోచన.
మనం.